బనకచర్లపై కేంద్రానికి తెలంగాణ ప్రభుత్వం లేఖ. ప్రాజెక్టుపై చర్చించాలని సింగిల్ అజెండా ఇచ్చిన ఏపీ. కాంగ్రెస్ నేతలే తెలంగాణ ద్రోహులు, ఘాటు వ్యాఖ్యలు చేసిన మాజీ మంత్రి జగదీష్ రెడ్డి. సాక్ష్యంగా ఫోన్ రికార్డింగులు చెల్లుబాటు, విడాకుల కేసులో సుప్రీంకోర్టు సంచలన తీర్పు. ప్రోటోకాల్ ఉల్లంఘించిన కేంద్ర మంత్రి గడ్కరీ, ప్రధాని మోడీకి లేఖ రాసిన కర్ణాటక సీఎం. గేటు దూకిన జమ్మూ కాశ్మీర్ సీఎం నక్ష్బంద్ సాహిబ్, శ్మశానంలో నివాళులర్పించిన ఒమర్ అబ్దుల్లా. భారతీయులను కొల్లగొడుతున్న సైబర్ కేటుగాళ్లు, నెలకు 1000 కోట్ల రూపాయలకు పైగానే దోపిడీ. నేపాల్ సరిహద్దుల్లో 2000 రూపాయల నోట్ల చలామణి, ఇన్కమ్ ట్యాక్స్ దర్యాప్తులో కీలక విషయాలు. పెళ్లి రోజు రాత్రే వధువుకు ప్రెగ్నెన్సీ టెస్ట్, వరుడిపై ఫిర్యాదు, ఇరు కుటుంబాల్లో రచ్చరచ్చ. భర్తను హత్య చేసి పాతిపెట్టిన భార్య, అస్సాం రాజధాని గౌహతిలో దారుణం. చైనా అధ్యక్షుడు జిన్పింగ్ తో జయశంకర్ భేటీ, బీజింగ్ లో ద్వైపాక్షిక చర్చలు. ఏసీబీ అదుపులో విశ్రాంత ఈఎన్సీ మురళీధర్, ఏకకాలంలో 10 చోట్ల కొనసాగుతున్న సోదాలు. రాత్రిపూట మొబైల్ చూడటం ముప్పు, భారీ మూల్యం చెల్లించుకోవాలంటున్న నిపుణులు. ఢిల్లీలోని ఓ కళాశాల పాఠశాలలకు బాంబు బెదిరింపులు, అప్రమత్తమైన పోలీసులు, పలుచోట్ల తనిఖీలు. భారత్లో టెస్లా తొలి షోరూం ప్రారంభం, welcome చెప్పిన మహారాష్ట్ర సీఎం ఫడ్నవీస్. రూమర్స్ ను పట్టించుకోకూడదు, స్టార్ నటి నిధి అగర్వాల్ వ్యాఖ్యలు.
రామాయణ సినిమా బడ్జెట్ 4,000 కోట్ల రూపాయలు అధికారికంగా వెల్లడించిన నిర్మాత నమిత్ మల్హోత్రా. బాంబే స్టాక్ ఎక్స్చేంజ్ కు బాంబు బెదిరింపు. భవనంలో 4 బాంబులు అమర్చినట్లు మెయిల్.